కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం కమాన్పూర్ గ్రామంలో గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల కోసం పంజాల రేణుక శ్రీనివాస్ ప్రచారం చేస్తున్నారు. మీడియాతో మాట్లాడుతూ, గ్రామ అభివృద్ధికి, మహిళా సాధికారతకు, సుపరిపాలనకు తన వంతు కృషి చేస్తానని తెలిపారు. రోడ్లు, మురుగు కాలువలు, మురుగుదొడ్లు, లైబ్రరీ, క్రీడా మైదానం లేవని, ఈ సమస్యలను పరిష్కరిస్తామని అన్నారు. ఉంగరం గుర్తు ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
30 సంవత్సరాలుగా ప్రజల కోసం కొట్లాడుతున్నాడు. ఇవాళ నేనేదో వ్యాపారం చేసుకుంటున్నా, నా వ్యాపారం డెవలప్మెంట్ కావాలని ఈగో కోసమో లేకుంటే వ్యాపార అభివృద్ధి కోసమో వచ్చి నిలబడడం కాదు. ఆయన ప్రజా సేవ కోసం 30 సంవత్సరాలుగా ఉన్నాడు. ఈ 1-2 ఇయర్స్లో నువ్వు వచ్చి కొట్లాడేది చేసేదైతే ఏం లేదు.
గ్రామం కమాన్పూర్, మండలం కొత్తపల్లి, జిల్లా కరీంనగర్. మన గ్రామ
13 నుంచి 18, 2013 నుంచి 18లో అనిల్ కుమార్ గారు ఏ విధంగా డెవలప్ ఉన్నదో, మీకు ఏ సమస్య వచ్చినా అభ్యర్థి లోకల్నే ఉంటాడు. ఇప్పుడు అవకాశం కోసం ఎంతో మంది ఈ రోజు పదవి కోసం బయట నుంచి వచ్చి పదవి కోసం పాకులాడేటోళ్ళు కాదు. ఇక్కడ స్థానికంగా ఉండి పైన అధికారులకు కానీ, మంత్రులకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ దగ్గర పోయి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మాట్లాడే వ్యక్తిని ఎన్నుకోండి. డబ్బుకు కానీ మంద్యం కానీ లొంగకండి. ఒక నీతి నిజాయితీ గల పాలన కావాలంటే ఉంగరం గుర్తుకే ఓటేసి ఈ అభ్యర్థిని అధిక మేరతో గెలిపించాలి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.